నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. congress సీనియర్ నేత, రాజ్యసభ మాజీ సభ్యుడు ధర్మపురి శ్రీనివాస్ కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన శనివారం తెల్లవారుజామున 3 గంటలకు హైదరాబాద్లోని తన నివాసంలో గుండెపోటుతో తుది శ్వాస విడిచినట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. నిజామాబాద్ జిల్లాకు చెందిన డిఎస్ congress పార్టీలో పిసిసి అధ్యక్షుడిగా, మంత్రిగా సేవలు అందించారు. రాష్ట్ర విభజన తర్వాత 2015లో బీఆర్ఎస్లో చేరి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత మళ్లీ కాంగ్రెస్లో చేరారు. డిఎస్కు ఇద్దరు కుమారులు కాగా పెద్ద కుమారుడు ధర్మపురి అరవింద్ ప్రస్తుతం బీజేపీ తరపున నిజామాబాద్ ఎంపీగా ఉన్నారు. పెద్ద కుమారుడు సంజయ్ గతంలో నిజామాబాద్ మేయర్గా పనిచేశారు. డిఎస్ 1948 సెప్టెంబర్ 27న జన్మించారు. నిజాం కళాశాలలో డిగ్రీ పూర్తి చేసిన ఆయన 1989లో congress తరపున నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యేగా తొలిసారి ఎన్నికయ్యారు. 1989-94 మధ్యకాలంలో గ్రామీణాభివృద్ధి, ఐఎన్పిఆర్ శాఖ మంత్రిగా, 2004 నుంచి 8 మధ్యకాలంలో ఉన్నత విద్య, అర్బన్ ల్యాండ్ సీలింగ్ శాఖల మంత్రిగా ఉన్నారు. 2004-2009 ఎన్నికల సందర్భంగా పిసిసి అధ్యక్షుడిగా ఉన్నారు. 2004 నాటి టీఆర్ఎస్ congress పొత్తులో క్రియాశీలంగా వ్యవహరించారు. పార్టీని అధికారంలో తెచ్చేందుకు వైఎస్తో కలిసి కృషి చేశారు. సోనియాకు విధేయుడిగా గుర్తింపు పొందిన డిఎస్కు ప్రణబ్ ముఖర్జీ తదితర సీనియర్ నేతలతో కూడా సన్నిహిత సంబంధాలుండేవి. 2013 నుంచి 15 వరకు శాసనమండలి సభ్యునిగా బాధ్యతలు చేపట్టారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం అనంతరం శాసన మండలిలో విపక్ష నేతగా కొనసాగారు. రెండోసారి ఎమ్మెల్సీగా అవకాశం రావడంపై అసంతృప్తి చెంది 2018లో కాంగ్రెస్కు రాజీనామా చేసి టీఆర్ఎస్లో చేరారు. 2016 నుంచి 22 మధ్య టీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడిగా కొనసాగారు. ఆ సమయంలోనే పార్టీతో విభేదించి మళ్లీ congress గూటికి చేరుకున్నారు. తండ్రి దూరం అవడంపై కుమారుడు అరవింద్ కన్నీటి పర్వంతమయ్యారు. అన్న అంటే నేనున్నాను, ఏ ఆపదలో అయినా ఆదుకునే శీనన్న ఇక లేరు. నా తండ్రి గురువు అన్నీ మా నాన్నే, పోరాడు భయపడకు అని నేర్పింది ఆయనే. ప్రజలను ప్రేమించి ప్రజల కొరకే జీవించు అని చెప్పేవారు. నాన్న నువ్వు ఇప్పటికీ నాతోనే ఉంటావు, నాలోనే ఉంటావు అని అరవింద్ కన్నీరు మున్నీరయ్యారు.